సూర్యసేన్ అనేటటువంటి ఒక మహానుభావుడు కాకోరి ఘటన లోపల బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఆయనకు ఉరిశిక్ష వేసింది కోర్టు. జడ్జు లోపల కూర్చొని ఆయన అడిగాడు, ఏమయ్యా నీకు చిన్న పిల్లవాడు, 25 ఏళ్ళు కూడా లేవు, నువ్వు చచ్చిపోతున్నావు ఇప్పుడు, నీకేం చివరి కోరిక ఏదో చెప్పు అన్నాడు. అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ఈరోజు కోర్టు తీర్పు వస్తుందని కొంతమంది వచ్చి ఉన్నారు బయట మా వాళ్ళు, నా భారతీయులు, ఒక్కసారి వాళ్ళతోటి మాట్లాడే అవకాశాన్ని నాకు ఇవ్వు, నేను బయటకు వెళ్ళి బాంబులను ఎలా తయారు చేయాలనో చెప్పి ఆ బాంబులు తయారు చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయమని మా వాళ్ళకు చెప్పి చచ్చిపోతానన్నాడు. ఇది భారతమాత యొక్క హారతి, ఇది భారతమాత యొక్క హారతి. రాజేంద్ర లాహిరి, ఆయనకు మరణశిక్ష పడ్డది. మరణశిక్ష పడితే ఆయన అన్నాడు, నాకు మరణశిక్ష వేస్తున్నారా? నా కృష్ణుడు చెప్పాడు నాకు, ఇగో ఈ దేహము ఈ బట్టల్ని వదిలిపెట్టినట్టుగా నేను ఈ జన్మను వదిలిపెట్టడానికి నా భారత మాత కోసం సిద్ధంగా ఉన్నాను, మళ్ళీ జన్మించి ఈ దేశానికి స్వాతంత్రం తెస్తాను అన్నాడు రాజేంద్ర లాహిరి. ఇది భారతమాత హారతి. అంటే ఏమి చేస్తున్నామో కర్మకాండలు మనం ఏమి ఆలోచించట్లేదు. మనం ఆలోచిస్తాం లేము కాబట్టి మనకు తగ్గ టీవీలు, మనకు తగ్గ సోషల్ మీడియాలు. నాగ చైతన్య సమంత విడాకులు 15 రోజులు నడిపిస్తాడు. మన దేశంలో ఎన్ని కుటుంబాలు విడిపోతలేవండి? వాళ్ళ కుటుంబం విడిపోయింది అనుకుందాం కొద్దిసేపటికి, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. మీ ఇంట్లో పెళ్ళమ్మో అని పంచాయతీలు అయితే లేవా? జీల్ జీల్ బండ మీద జింకలాట, ఇంట్లో ఖర్చులు ఎక్కువైతే దుంకులాట, ఏముంటుంది? ప్రతి ఇంట్లో ఉండే సంసారం ఇది. ఎంత బుద్ధిమంతుల్లాగా అందరి ముందు అండి అండి అని నటించినా లోపల ఫైటింగ్లు కాకుండా ఉంటాయా? నిజం చెప్పండి, మీ గుండె మీద చేసుకొని చెప్పండి. చిన్న మాట కన్నా అప్పుడో ఇప్పుడు యుద్ధం జరుగుతుందా జరగదా? ఇది ప్రపంచ యుద్ధం, మామూలు కాదు అది. అది బయటికి చెప్పుకోరు పాపం, మగవాళ్ళు అసలు చెప్పుకోరు అది. ఎవరింట్లో పంచాయతీలు లేవు. సరే, వాళ్ళు విడిపోతే దాన్ని మొత్తం టీవీలలో రోజు అసలు వాళ్ళ మనసులో ఏముందో కూడా ఈ టీవీ వాళ్ళే చెప్తారు. తర్వాత.